Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం వీళ్ళు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులందరికీ శుభవార్తనైతే చెప్పింది. దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్ళినట్టయితే ఇల్లు కట్టుకునే వారికి శుభవార్త. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణాలు చేపట్టిన గృహలక్ష్మి పథకం లబ్ధిదారులకు ప్రభుత్వం ఇప్పుడైతే శుభవార్త చెప్పడం జరిగింది. పెండింగ్లో ఉన్న బిల్లులను చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. అయితే ఇందిరమ్మ ఇళ్ల మార్గదర్శకాల ప్రకారం పునాది ప్రాంతం 400 నుండి 600 స్క్వేర్ ఫీట్ల మధ్య ఉండాలని అయితే చెప్పడం జరిగింది. ఇంకా బేస్మెంట్ పూర్తయితే ఆ దశ డబ్బులు చెల్లించరు. పైకప్పు లెవెల్ వరకు 1 లక్ష రూపాయలు అయితే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అంటే పైకప్పు లెవెల్ వరకు అయితే కంప్లీట్ చేస్తారో వాళ్ళకి 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా స్లాబ్ పూర్తయితే 2 లక్షల రూపాయలు అయితే వాళ్ళకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక మొత్తం నిర్మాణం పూర్తయితే మరొక 1 లక్ష రూపాయలు అయితే చెల్లించనున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది.